ఏ సందులో ఏ సమోసాలు అమ్ముతారో మనకు తెలుసు. ఏ సందుల్లో ఏ సమోసా, కానీ ఈ సందులు సమాసాలు మనకు తెలియదు అనమాట. ఎందుకంటే అంటే మీ తప్పు కాదు, టీచర్ సరిగ్గా చెప్పగా మీకు అర్థం కాల, మీ తప్పు ఏముంటుంది కానీ వాళ్ళ తప్పు ముందు. అందుకనే బైబిల్ చదివితే తెలుగు చాలా కదండి మీకు కష్టంగా ఉంది. నాకు బైబిల్ చదివినప్పుడు కీర్తన చదవ కదండి కొంచెం కష్టం అనిపిస్తుంది. పదాలు ఆ గ్రామ తెలుగు గ్రామం అంతా కూడా తెలుగు బైబిల్ ఉంటుంది. ఆ తెలుగు చదివితే ఈజీగా వచ్చింది. తెలుగు కనుక తెలుగు బైబిల్ చదవడం బాగా వస్తే అసలు మీ తెలుగు అలా పడేయచ్చు పుస్తకం, అంత ఈజీ. బైబిల్ తెలుగు కనుక వస్తే మామూలుగా మీరు చదువుకునే తెలుగు చదువు అలా ఇసిరి పడేయచ్చు అనమాట. కాబట్టి అంత బాగుంటుంది గ్రామం అంతా కూడా కదండి. కా అన్నప్పుడు ఏంటంటే అందులో కా ఉంటుంది ప్లస్ ఆ ఉంటుంది అలాగా. కాబట్టి ఈ పదాలు చాలా మంచిది. సరే మంచిది. ఇక్కడ చూడండి, దేవుడు మనందరి జీవితాల్లో చేసిన పని ఏమిటంటే, మనము ఇక్కడ ఏం చేయాలి, ఏం చెప్తున్నాడంటే ఇక మనము బాధపడము, దుఃఖపడము. ఏం చేస్తాము? దేవుణ్ణి చూసినప్పుడు మనము సంతోషిస్తాము, దేవుణ్ణి చూసినప్పుడు మనము ఆనందపడతాము, దేవుని చూసినప్పుడు ఇక ఎప్పుడు కూడా లోకాన్ని మనం జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఇక్కడ బాధపడుతున్నాయి. మీరు ఏమడిగినా కూడా ఏమడగలంట, దేవుని చిత్తం దగ్గర ఆగే మనం దేవుని చిత్తానుసారంగా, అంటే నీ చిత్తము జరగాలి ప్రభువా, నీ ఇష్టము జరగాలి నా పట్ల కదండి, ఏం జరగాలి? నీ చిత్తము జరగాలి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు నేర్చుకున్నటువంటి పాఠం. ఇది యేసు ప్రభువారే స్వయంగా ప్రార్థనలో నేర్చుకున్న పాఠం. చూస్తారా ఒకసారి? హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం, బహుశా హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం చూడండి ఒకసారి. యేసు ప్రభు ఈ పాఠం నేర్చుకున్నాడు చిత్తాన్ని గురించి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము రెండు వందల రెండో పేజీ, పేజీ నంబర్ రెండు వందల రెండో పేజీ, ఐదవ అధ్యాయము ఏడవ వచనం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
శరీరధారి
అది శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను అర్పించి
మహారోదములతోను కన్నీటితోను తనను మరణము నుండి ప్రార్థనలను యాచనలను అర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను.
ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.
విధేయతను నేర్చుకొనెను.
చాలు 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 దేవుని చిత్తాన్ని నేర్చుకున్నాడు. ఏముందండి? శరీరధారి ఉన్నటువంటి దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలు, తర్వాత యాచనలు అంటే అర్పణలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.